పట్టుకొని మంచిగా మ్యారినేషన్ అవుతుంది. అప్పుడు మనం పకోడా చేసుకోవచ్చు.
లైట్గా కొత్తిమీర. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి. ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
మనము రోజు ఉచ్చరించే ఓంకారంలో మూడు అక్షరాలు ఉంటాయి. అవేంటో తెలిస్తే చెప్పండి.
మనం ఇప్పుడు తోఫుతో, సోయాతో చేస్తారు కదా, సోయా మిల్క్తో చేస్తారు, సేమ్ పన్నీర్ లానే ఉంటుంది. ఒక ఈవినింగ్ స్నాక్ చేసుకుందాము. తోఫును మనకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఈ విధంగా కట్ చేసి పెట్టిన.
సైజు మన ఇష్టం, ఎట్లయినా కట్ చేసుకోవచ్చు.
ఈ స్నాక్ కోసము మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాము.
ఒక హాఫ్ టీ స్పూన్ కారం,
ముక్కలకు సరిపడా సాల్ట్,
హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. వేసిన ఈ పౌడర్ అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఈ స్పూన్తో హాఫ్ స్పూన్
పల్లి నూనె వేసుకోవాలి. మీ ఇష్టం, ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను పల్లి నూనె వేస్తున్నా.
మసాలా అంతా ఒకదానికొకటి కలిసేట్టు బాగా కలుపుకోవాలి.
ఈ కట్ చేసుకున్న తోఫు పీసెస్కి
కలిపిన మసాలా అంతా మొత్తం ముక్కలకంతా పట్టించుకోవాలి. చూపించే విధంగా ముక్కలకంతా మసాలా పట్టించుకోవాలి.
చేయితో రాసుకోవాలి, స్పూన్తో రాదు. అంతా మంచిగా పట్టేట్టుగా అన్నిటికీ రాసుకోవాలి. ఒక సైడ్ అంతా పెట్టేసిన తర్వాత వీటిని రెండో సైడ్కి మలుపుకోవాలి. ఇట్లా రెండో సైడ్ కూడా ఇదే విధంగా అన్నీ పెట్టుకోవాలి. దీనికి
ముక్కలను టర్న్ చేసిన తర్వాత రెండో వైపు కూడా మసాలా అంతా ఈ విధంగా ముక్కలకు పట్టించుకోవాలి. అంటే ముక్కలకు అంతా రుద్దుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఈ స్నాక్ చాలా ఇష్టంగా తింటారు. తోఫు చాలా హెల్దీ,
ఫ్యాట్ ఏముండదు.
మొత్తం ఉన్నదంతా తీసి మొత్తం రాసేసుకోవాలి. ఎక్కడ
గ్యాప్ లేకుండా
మొత్తం అంతా కవర్ అయ్యేట్టు, ఎక్కడ ఖాళీ లేకుండా మొత్తం రాసుకోవాలి. చూడండి, అంతా అయిపోయింది కదా.
ఇప్పుడు ఒక అరగంట పక్కకు పెట్టేస్తే మొత్తం ఉప్పు కారము మసాలాలన్నీ లోపల పట్టుకొని మంచిగా మ్యారినేషన్ అవుతుంది. అప్పుడు మనం పకోడా చేసుకోవచ్చు.
దీనిపైన మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇద్దాం దీనికి.
హాఫ్ అన్ అవర్ అయిందండి తోఫు నానబెట్టుకొని.
మంచిగా మ్యారినేషన్ అయింది.
మంచిగా అంతా తోఫుకు పట్టుకున్నాయి.
ఉప్పు కారం మసాలా అన్నీ పట్టుకున్నాయి. వీటికి ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఇది కరివేపాకు, మునగాకు.
ఇవి చెట్టుకి ఎక్కువ ఉన్నప్పుడు తెంపి పెట్టుకుంటానండి. వాటిని నీట్గా కడిగి ఆరబెట్టుకొని వేయించి పెట్టుకుంటాను.
ఇది చాలా హెల్దీ కాబట్టి ఎక్కువ కూరలు వేసుకుంటాను నేను, వేరే ఏ డిష్లో అయినా వేస్తా. దీన్ని ఇట్లా నీట్గా మనం పౌడర్ చేసుకోవాలి బాగా. ఇట్లా రెండు చేతుల అరచేతుల మధ్యలో వేసుకొని
నలుస్తే పౌడర్ అవుతుంది.
మంచిగా పౌడర్ అవుతుంది. చిన్నగా పౌడర్ కావాలి, ఇట్లా పౌడర్ అవుతుంది.
ఈ బౌలు
మనం ఈ పనీరు కోసం కలిపి కారము మసాలా అంతా కలిపినాం కదా, ఆ బౌలు ఆ బౌల్లోనే మిగిలిపోయిన దోశ పిండి వేసిన, కొంచెం మిగిలిన దోశ పిండి అది వేసి మొత్తం కలిపేసిన ఇట్లా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి అంతా. ఇది పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఇలా కొన్ని బ్రెడ్ క్రమ్స్ వేసుకోవాలి. బ్రెడ్ని ఎండబెట్టి మిక్సీలో వేసి పౌడర్ చేస్తే ఇట్లా బ్రెడ్ క్రమ్స్ అవుతాయి. ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న బ్యాటర్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మునగాకు పౌడరు వేసేసుకోవాలి. అన్నీ అన్నీ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. దోశల పిండిలో కొంచెం ఉంది కానీ కొంచెం వేసుకోవాలి, సరిపోదు. కొన్ని వాటర్ పోసుకోవాలి.
నేను కొన్నే చేస్తున్నా అండి, ఇద్దరమే కదా, అందుకే చిన్న చిన్న బౌల్స్లో చేస్తున్నా.
మంచిగా కలుపుకోవాలి, లమ్స్ లేకుండా. ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా ఇట్లా గట్టిగా బీట్ చేసుకుంటూ కలుపుకుంటే లమ్స్ ఏమి ఉండవు. ఇదంతా బాగా కలిపేసిన
మంచిగా కలిపితే ఇట్లా తిక్కుగా వస్తుంది లిక్విడ్.
దీంట్లో ఇప్పుడు
తోఫు ముక్కలను
ఇట్లా వేసుకొని మొత్తం ఇదంతా పట్టేట్టుగా పక్కన బ్రెడ్ క్రమ్స్ పెట్టుకోవాలి. ఇట్లా బ్రెడ్ క్రమ్స్లో పెట్టేసి ఇట్లా మొత్తం కోట్ చేయాలి. బ్రెడ్ క్రమ్స్తో మొత్తం ఇట్లా కోట్ చేసుకొని
అన్ని వైపులా బ్రెడ్ క్రమ్స్ అంటేట్టు చూసుకోవాలి.
పక్కకు పెట్టేసుకోవాలి. సేమ్ అట్లనే ఇది కూడా అన్నీ తీసుకొని మళ్ళీ ఇట్లా బ్రెడ్ క్రమ్స్లో ఉంచేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
అన్నీ ఇదే విధంగా అన్నీ ఇదే విధంగా వేసుకొని ఇటు పక్కన స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ పోస్తున్నా, స్టవ్ వెలిగించుకున్నా. మరి ఎక్కువ కాకూడదు, కొంచెం మంట సిమ్ చేస్తా.
ఇప్పుడు ఈ తోఫు ముక్కలన్నీ కాగే నూనెలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా వన్ బై వన్ అన్నీ వేసుకోవాలి. మంట మీడియం సైజులో ఉంచుకోవాలి, హై పెట్టకూడదు.
ఇవి కొంచెం వేగిన తర్వాతనే కదపాలి, ముందు కదపద్దు. కొంచెం మంట అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి, లో హై చేసుకుంటూ మెల్లిగా టర్న్ చేసుకోవాలి. ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్క టర్న్ చేసుకోవాలి. ఇవి వేగినాయి, తీస్తున్నాను. చూడండి, ఈ విధంగా రావాలి. ఆయిల్ అంతా ఒడిచిపెట్టి పట్టుకొని ఈ డ్రైనర్లో పెట్టుకోవాలి.
ప్లేట్లో అన్నీ సర్దేసిన చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి.
దీనిపైన కొద్దిగా టమాటా కెచప్ వేసుకోవాలి. కొద్దిగా లైట్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి దీనిపైన గార్నిష్ కోసం.
ఈవినింగ్ స్నాక్ పెట్టినండి, తింటున్నారు. టేస్ట్ చెప్తారు ఎట్లుందో. ఎట్లుంది?
బాగుంది.